కేసుల విషయంలో congress పార్టీ, తెలుగుదేశం పార్టీ రెండు కలిసి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పెట్టాయి. ఆ రోజున వైఎస్ ఫ్యామిలీ మొత్తం రోడ్డు వేయడానికి కారణం కూడా congress పార్టీ అని చెప్తున్నారు కదా, వాళ్ళు ఆరోపిస్తున్నారు కదా.
సార్, ఇప్పుడు కేసుల విషయం అయితే 5 ఏళ్ళు ఈయనే గవర్నమెంట్లో ఉన్నాడు ఏపీలో, బీజేపీతో స్నేహంగా ఉన్నాడు. ఏదైనా అనుమానం ఉంటే 5 ఏళ్లలో ఆయన తేల్చుకుని ఉండాల్సింది. ఆయనకి తెలుసు, ఆయనకి ఫ్యాక్ట్ తెలుసు. కనుక ఈ ఆరోపణలు ఎవరి మీద వేయాలని వెతుకుతూ ఉన్నారు సమయం. కనుక ఏదో ఒక ప్రజలు అర్థం చేసుకుంటారు, ప్రజలకు తెలియదా ఇవన్నీ?
సో ఇప్పుడు షర్మిల రోల్ ఏంటి సార్ congress పార్టీలో? ఫిక్స్ అయిందా రోల్ ఏంటి అనేది?
ఇంకా లేదంటే వాళ్ళు ఏఐసిసి వాళ్ళకి తగిన వాళ్ళతో చర్చించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటారని మేము కూడా వెయిట్ చేస్తాం.
సో ఢిల్లీలో ఆమె చేరినటువంటి సందర్భంగా ఆమె పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన లీడర్లే ఉన్నారు కదా. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఆమె లీడర్ కాబోతున్నారా భవిష్యత్తులో, లేదంటే దేశవ్యాప్తంగానా?
మనకున్న సమాచారం తెలంగాణ నుంచే ఎక్కువ మంది వెళ్ళారు ఆవిడతో. ఎందుకంటే పార్టీ తెలంగాణ పార్టీని విలీనం చేసే క్రమంలో ఇక్కడ ఆవిడతో కలిసి పనిచేసిన వాళ్ళు ఎక్కువ వెళ్ళారు అక్కడికి. డయాస్ మీద మా ఏపీసీసీ ప్రెసిడెంట్ గారు, మిగతా కొంతమంది మా ఏపీసీసీ సిడబ్ల్యూసీ మెంబర్లు కొప్పుల రాజు గారు, అట్లా నలుగురు ఐదుగురు లీడర్లు మా వాళ్ళు ఉన్నారు. సో that ఒక జాతీయ పార్టీలో చేరాక సుబ్బారావు గారు, ఒక జాతీయ పార్టీలో చేరాక ఏ రాష్ట్రంలోనైనా నాయకుల యొక్క సేవలను వినియోగించుకునే అవకాశం ఉంది. రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా ఆమెను ఆదరిస్తారు. కనుక ప్రాంతాలకు అతీతంగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా, వాళ్ళు కర్ణాటకలో ఉన్నా, తమిళనాడులో ఉన్నా, కేరళలో ఉన్నా, ఆంధ్రాలో, తెలంగాణలో ఉన్నా, ఈవెన్ అమెరికాలో ఉన్నా కూడా తెలుగు వాళ్ళందరూ కూడా ఆవిడ పట్ల కానీ congress పార్టీ పట్ల కానీ అభిమానంగా ఉంటారు. రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కూడా.
సో రాబోయే రోజుల్లో congress పార్టీ రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టుకుంటుందా, ఇందిరమ్మ బొమ్మ ఇందిరమ్మ బొమ్మ ఎట్టైనా పెట్టుకుంటారు అనుకోండి, రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టుకుంటారా? వైఎస్ఆర్ congress పార్టీ కూడా వాళ్ళే అదే బొమ్మ పెట్టుకుంటున్నారు కదా.
ఇప్పుడు వాళ్ళు ఆ బొమ్మ తీసేసి జగన్ బొమ్మ పెట్టుకున్నారు. మీకు అదే చెప్పాను ఇంతకుముందు స్టోరీ. ఇప్పుడు జగన్ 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 అన్న స్కీమ్సే. రాజశేఖర రెడ్డి బొమ్మని జగనే తీసేశాడు, మేము తీయటం కాదు.
సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అది ఆ ఫోటో.
అందుకని కండువా కూడా మార్చేశారు, 3 రంగులు వేసి.
ఓకే.
మా 3 రంగులది వాళ్ళ వైసీపీ కండువా వేసి. సో అందుకని జగన్మోహన్ రెడ్డి గారే రాజశేఖర రెడ్డి గారి బొమ్మను తీసేశారు తప్ప congress ఎప్పుడూ రాజశేఖర రెడ్డి గారిని గౌరవించింది, అభిమానించింది. అయితే ఒక స్లోగన్ చెప్తాను. రాజశేఖర రెడ్డి గారు జీవించే కాలంలో ప్రజల్లోకి వెళ్ళటానికి, ఆయన సంక్షేమ పథకాలని ప్రజల్లోకి ప్రచారం చేయడానికి ఆయనే స్వయంగా కాయిన్ చేసినటువంటి ఒక స్లోగను ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం.
కనుక ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం అనే స్లోగనే మా స్లోగన్. దానికి రాజశేఖర రెడ్డి గారే స్ఫూర్తి, ఆయనే స్లోగన్ చేశారు.
ఓకే.
కనుక రాజశేఖర రెడ్డి గారు బొమ్మ పెడితేనే రాజశేఖర రెడ్డి గారిని గౌరవించినట్టు కాదు. రాజశేఖర రెడ్డి గారిని గౌరవించుకోవడం అనేది ఆయన విధానాల్లో కూడా గౌరవించుకుంటేనే రాజశేఖర రెడ్డి గారిని గౌరవించుకున్నాడు.
సో ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రత్యేక హోదా ఇచ్చేటువంటి పార్టీ ఒకటే కనిపిస్తుంది, congress పార్టీ. అంతకు మించి ఏది కనిపించట్లేదు. సో ఇండియా కూటమిలో మరి ఏ పార్టీలు వచ్చే అవకాశం ఉంది రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి?
100%. ఒకటి, ఆంధ్రప్రదేశ్లో మన దురదృష్టం ఏంటంటే 3 రీజనల్ పార్టీలు చెప్పాను కదా, బీజేపీకి ఇంటా బయట బీజేపీ గుమ్మం దగ్గరే ఉన్నారు. కనుక ఆంధ్రప్రదేశ్లో ఇంక మిగిలినవి ఉన్నాయి congress పార్టీ, లెఫ్ట్ పార్టీలు మిగిలి ఉన్నాయి. ఇంకా ఎవరైనా ప్రజాస్వామిక సంఘాలు, పార్టీలు మిగిలి ఉన్నాయి. అయితే ఇటీవల కాలంలో మీరు గమనిస్తున్నారు లేదో, ఇక్కడ కర్ణాటకలో భారతీయ జనతా పార్టీని ఓడించడానికి అనేక రాజ్యాంగ పరిరక్షణ సంస్థలు, ప్రజాస్వామిక సంస్థలు, హక్కుల సంఘాలు అన్నీ కలిసి సుమారు 1000 సంఘాలు రాష్ట్రం అంతా ఒక 100 రోజుల పాటు క్యాంపెయిన్ చేశాయి. అలాగే ఇక్కడ జాగో తెలంగాణ పేరుతో తెలంగాణలో కూడా వాళ్ళు స్వచ్ఛందంగా పనిచేశారు. వాళ్ళ ప్రతి నియోజకవర్గానికి, ప్రతి మండలానికి కూడా వెళ్ళి ప్రచారం చేశారు, బీజేపీని ఓడించండి, బీజేపీ అనుబంధ పార్టీలను ఓడించండి. ఈవేళ కూడా ఆంధ్రప్రదేశ్లో మేలుకో ఆంధ్రప్రదేశ్ అనేటువంటి స్లోగన్తో ప్రజాస్వామికవాదులు, రాజ్యాంగ పరిరక్షణ కోరుకునేటువంటి వాళ్ళు, బీజేపీని బలపరుస్తున్న పార్టీలను ఓడించాలనుకున్న వాళ్ళు రెగ్యులర్గా మీటింగ్ జరుపుతూ ఉన్నారు జిల్లా కేంద్రాల్లో. అనేక మంది లెక్చరర్లు, అనేక మంది సంఘాల నాయకులు, హక్కుల సంఘాల నాయకులు, మేధావులు, రచయితలు, కవులు దాని చుట్టూ పనిచేస్తూ ఉన్నారు. సో అలాగే నిన్న మొన్నటి నుంచి 2వ తారీఖు నుంచి మేము జేడీ శీలం గారి నేతృత్వంలో ముఖ్యంగా ఈ బీజేపీని ఓడించేటువంటి శక్తుల్ని సమీకరించడానికి ఇండియా కూటమిని బలపరిచేటువంటి ప్రజా సంఘాలతో, రాజకీయ పక్షాలతో ప్రతి జిల్లాకెళ్ళి సమావేశాలు, సమాలోచనలు జరుపుతున్నాం. congress పార్టీ సమాలోచనలు మొదట విజయవాడలో జరిపాం 31వ తేదీ ఉదయం. ఆ తర్వాత 2వ తారీఖు నుంచి ఒంగోలు నుంచి ప్రారంభించాం. ఒంగోలు జరిగింది, చీరాల జరిగింది, నరసరావుపేట జరిగింది, గుంటూరు జరిగింది, ఇవాళ విజయవాడ కూడా జరిగింది. సో అక్కడికి వస్తున్నటువంటి ఈ మేధావులు, నాయకులు అందరూ కూడా ఏకవాక్యం ఒకటే, భారతీయ జనతా పార్టీని, బీజేపీని బలపరుస్తున్న వాళ్ళకి ఓటేయొద్దు. ఎందుకనంటే జగన్ కోట్లేసినా బీజేపీకి పోతుంది, పవన్ కోట్లేసినా బీజేపీకి పోతుంది, చంద్రబాబు కోట్లేసినా బీజేపీకి పోతుంది అనే స్లోగన్ని ప్రజల నుంచి కూడా వస్తుంది. కనుక congress పార్టీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని, ఆ వాతావరణాన్ని సద్వినియోగం చేసుకుని ఫోకస్డ్గా మేము ఏం చేస్తే మా ఫలితాలు పెరుగుతాయో మేము వ్యూహాత్మకంగా మా కార్యాచరణ రూపొందించుకుంటాం.
ఇప్పుడు 175 అసెంబ్లీ స్థానాలు, 25 ఎంపీ స్థానాల్లో పోటీ చేయడానికి మొత్తం ప్లాన్ రెడీ అవుతుందా?
100% 100%.
లిస్ట్ అవుట్ అవుతుంది.
congress పార్టీకి మీకు ఒకటే సుబ్బారావు గారు, congress పార్టీ ఎక్కడ ఉంది న్యూస్లో లేదంటున్నారు, కానీ మీడియా వాళ్ళు ఏమయ్యారంటే మన ఆంధ్రప్రదేశ్లో మీడియా రీజనల్ పార్టీలకు బయాస్డ్గా ఉండటం అనేటువంటి ఒక దురదృష్టకరమైన పరిణామం ఎక్కువయ్యి వాళ్ళు congress పార్టీని పట్టించుకోకుండా జగన్ వ్యతిరేక మీడియా లేకపోతే జగన్ అనుకూల మీడియాగా విభజించడం వల్ల ఒక ప్రత్యామ్నాయం ఉందనే విషయాన్ని మీడియా ఎక్కడ గుర్తించట్లేదు. ఇది మీడియా లోపం తప్ప congress పార్టీ లోపం కాదు. మేము గత 10 ఏళ్లుగా ఎంత పని చేశాము, ఎంత రీచ్ అయ్యాము, ఏ ఏ కారణాల వల్ల మళ్ళీ వెనక్కి పెట్టాము, ఇవన్నీ మేము ఫీల్డ్లో తిరుగుతున్నాం కదా. congress పార్టీ మీద విపరీతమైన ఆదరణ కనిపిస్తా ఉంది. ముఖ్యంగా మీరు గమనించండి, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని సమూహాలను టార్గెట్ పెట్టుకుని వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ మీద వివక్షని, అణిచివేతని కొనసాగిస్తున్నది అనేటువంటి భావనలో ఇవాళ ఉన్నటువంటి సమూహాలు తిరిగి congress చేరువవుతూ ఉన్నాయి. మణిపూర్ దుర్ఘటన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా దాన్ని ఖండించలేకపోయాడు అనేటువంటి బాధతోటి అక్కడ ఉన్నటువంటి చర్చిలు ధ్వంసం చేశారు, క్రైస్తవుల మీద దాడులు చేశారు అనేటువంటి బాధతోటి ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి క్రైస్తవ సోదరులు వేలాదిగా ర్యాలీలు తీశారు. వాళ్ళందరూ కూడా సెంటర్లో congress ఉండాలి, రాష్ట్రంలో congress ఒక్కటే మనం పరీక్షించగలదు, రాజ్యాంగాన్ని పరీక్షించగలదు నమ్ముతున్నారు. కనుక అండర్ కరెంట్ గా congress పార్టీ అనేది చాలా స్పీడ్గా ముందుకు వెళ్తా ఉంది. మీరు అనూహ్యమైన ఫలితాలు మీరు చూడబోతా ఉన్నారు.
ఇంకోటి గౌతమ్ గారు, ఎట్లాగో మీడియా విషయం మీరు తీసుకొచ్చారు కాబట్టి మీడియా ఆల్రెడీ ఇప్పుడు తెలంగాణలో మనం చూసాం, మీడియా సపోర్ట్ లేకపోయినప్పటికీ కేవలం సోషల్ మీడియా సపోర్ట్ తోటే అధికార పార్టీని గద్దె దించారు. సో రాబోయే రోజుల్లో Media ప్రాధాన్యత ఏముండదులేండి, ప్రధాన మీడియా పాత్ర ఏముండదు, ప్రజలకు కూడా.
Yes, that's true. తెలంగాణ ప్రజలు డబ్బుని మీడియాని ఓడించారు. ఆంధ్రప్రదేశ్లో కూడా డబ్బుని మీడియాని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు అని ఆశిస్తున్నాను.
సో రాబోయే రోజుల్లో శర్మ గారి చేత పాదయాత్ర ఏమైనా ఉంటుందా, లేదంటే ఓన్లీ ఇప్పుడు భారత న్యాయయాత్ర అని ఒకటి పెట్టారు కదా రాహుల్ గాంధీ, అదేనా?
సో నేను ఇంకా ఆ విషయాలు ఏం చెప్పలేను, ఎందుకంటే ఆవిడ బాధ్యతలు ఏంటని నిర్ధారణ అయిన తర్వాత, ఆవిడ కార్యాచరణ ఎలా ఉండబోతుందని తెలిసిన తర్వాత మాత్రమే మేము ఏమైనా మీకు చెప్పగలం.
సో ఇంకోటి మన కిరణ్ కుమార్ రెడ్డి ఏదో వస్తున్నారు మళ్ళా అని చెప్పి అంటున్నారు, అలాంటి సంకేతాలు ఏమైనా ఉన్నాయా?
ఏమీ లేవండి కిరణ్ కుమార్ రెడ్డి. మరి ఆయన బీజేపీకి అసలు ఎందుకు వెళ్ళారో నాకు ఇప్పటికీ అర్థం కాని పరిస్థితి. ఆయన ఫ్యామిలీ అంతా తరతరాల congress నుంచి ఆయన ఎందుకు బీజేపీకి వెళ్ళారో ఆయనే చెప్పాలి ప్రజలు.
సో ఉండవల్లి లాంటి వాళ్ళంతా కొంచెం దూరంగా ఉంటున్నారు కదా, వాళ్ళంతా మళ్ళీ ఇప్పుడు congress పార్టీ వైపు యాక్టివ్.
ఉండవల్లి గారు ఏమో ఒక రిటైర్, ఆయన ఎప్పుడూ కూడా congress ఐడియాలజీకి ఖచ్చితంగా కట్టుబడి ఉన్నానని ఎప్పుడు చెప్తుంటారు ఆయన. కనుక పరోక్షంగా ఆయన congress ఐడియాలజీనే బలపరుస్తారు. వ్యక్తిగతంగా ఆయన పొలిటికల్గా రిటైర్మెంట్ తీసుకున్నాను, ఎన్నికలు, పార్టిసిపేషన్, పొలిటికల్ పార్టీలు అనేది ఆయన చెప్తా ఉన్నారు. కనుక వారి ఆశీస్సులు, వారి యొక్క వాక్కు congress పార్టీకి మద్దతుగా ఉంటుందని నమ్ముతున్నాను.
ఇప్పుడు వైఎస్ఆర్ congress పార్టీలో ఉండేటువంటి అసంతృప్తివాదులు, అసహనంగా ఉండేటువంటి వాళ్ళు వాళ్ళేనా మీ టార్గెట్, లేదంటే మధ్యవర్తులు, తటస్థులు ఇలాంటి వాళ్ళని ఆకర్షిస్తున్నారా?
ఒక రాజకీయ పార్టీకి ప్రజల టార్గెట్ సార్. ఫస్ట్ ప్రజల్లో మా ఎజెండాను మేము తీసుకెళ్ళగలగాలి. మా ద్వారా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం పోరాడతామని నమ్మకం కలిగించగలగాలి. పునర్వ్యవస్థీకరణ చట్టంలోని అంశాలన్నీ congress పార్టీతో వస్తాయని చెప్పగలగాలి. 2004 నుంచి 2014 దాకా ఏ సంక్షేమ పథకాలు మేము అమలు చేశామో, ఈవేళ కర్ణాటకలో ఎలాంటి సంక్షేమం ఇస్తున్నామో, తెలంగాణలో ఎలాంటి సంక్షేమం ఇస్తున్నామో, రేపు ఆంధ్రలో గెలిపిస్తే ఎలాంటి సంక్షేమం ఇస్తామో ప్రజల ఎజెండాని తీసుకుని వెళ్తాం. రెండవది, ఈ congress నుంచి వెళ్ళి మళ్ళీ తిరిగి congress చెంతకు చేరుతున్న వాళ్ళని పట్ల ఖచ్చితంగా తలుపులు ఓపెన్ చేసి ఉంచుతాం. వాళ్ళు ఎంతటి పెద్దవాళ్ళైనా ఖచ్చితంగా అందరినీ కూడా స్వాగతించడానికి మేము మా డోర్స్ ఓపెన్ చేసి ఉంచాం.
సో మీ కాన్సెప్ట్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళడానికి రాహుల్ అలాగే సోనియా గాంధీ మీటింగ్లు, ప్రియాంక గాంధీ మీటింగ్లు ఏమైనా ఉంటాయా సమీప భవిష్యత్తులో?
యా మేము అడిగి ఉన్నాము ఏఐసిసి వారిని. ముఖ్యంగా విశాఖ ఉక్కు పరిశ్రమని ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ విశాఖలో ఒక సభ పెట్టాలని, పోలవరం పూర్తి చేయాలి, అలాగే నిర్వాసితులకు సమస్య భరోసాగా ఉండాలి అనే అంశం మీద ఒక సభ పెట్టాలని.